SSMB 29 cinema 120 దేశాలు రిలీజ్ అవుతుందంట. జస్ట్ రీ రిలీజ్ సినిమాలకే రచ్చ రచ్చ చేస్తున్నారు ఫ్యాన్స్. ఇంకా మరి 29 సినిమా వస్తే ఎలా ఉంటుంది, మళ్ళీ బాబు గారు వస్తే ఎలా ఉంటుంది తెల్ల చూద్దాం. 120 దేశాలంటే మొత్తం ప్రపంచంలో ఉన్న ఎన్ని ఉన్న లాంగ్వేజ్లు మొత్తం అన్ని ఒక ఇంగ్లీష్లో రిలీజ్ అవుతే సరిపోతుంది కూడా, ప్రపంచం అంతా చూస్తారు. అలాంటిది 120 దేశాలు అంటే ఒకరు ఊహించుకోండి, ప్రపంచం ఒక్కసారి అలా ఊగుతుంది మేడం. ఇలా మొత్తం మీద ప్రపంచం ఫస్ట్ టైం ఇలా ఊగుతుంది. అవతార్ అనే సినిమాని మర్చిపోతారో SSMB 29 వచ్చిన తర్వాత. Avatar 2, Avatar cinema records ఏమేమి ఉన్నాయో మొత్తం గలంతా అయిపోద్ది నాకు తెలిసి. అవతార్ అనే సినిమా కనుమరుగైపోద్ది. అవతార్ అనే సినిమా ప్రపంచం మర్చిపోతుంది. ఒకే ఒక సినిమా గుర్తుపెట్టుకుంటారు, అదే SSMB 29 cinema. జనాలకి పిచ్చెక్కిపోద్ది, ప్రపంచం ఊగుతుంది, మామూలుగా ఉండదా. 120 దేశాలు ఊహించుకోండి, ఒక ఇంగ్లీష్లో రిలీజ్ అవుతేనే ప్రపంచం చూసినట్టు. అలాంటిది 120 దేశాలు రిలీజ్ అవుతే ఎలా ఉంటుంది ఒకసారి ఊహించుకోండి. బాబు గారు మనకే కాదు దేవుడు, ప్రపంచానికి దేవుడు అవబోతున్నాడా? మనకే కాదు అభిమాని, ప్రపంచం మొత్తానికి అభిమాని అవబోతున్నాడా? ఎందుకంటే మహేష్ బాబు అందం, మహేష్ బాబు స్టైల్, మహేష్ బాబు లుక్ మొత్తం ప్రపంచం కుదిలవుతుంది ఒకసారికి, మామూలుగా ఉండదా. ఇలా కూర్చుని ఎక్కుతుంది ప్రపంచం ఒకసారి బాబు గారిని చూసి. రికార్డులు మామూలుగా ఉండవు. ఇప్పుడు వరకు హాలీవుడ్ లెక్క చూసుకుంటే అవతారు, మన టాలీవుడ్ చూసుకుంటేనేమో బాహుబలి, బాలీవుడ్ చూసుకుంటేనేమో దంగల్. మొత్తం ఈ మూడు కనుమరుగైపోయే రోజు చాలా దగ్గరలో ఉంది. అదే మహేష్ బాబు గారి సినిమా. చూద్దాం రికార్డ్స్ అన్ని ఎలా ఉంటాయో. నాకు తెలిసి first week sir, first day, first week first day 1000 కోట్లు, 1000 కోట్లు పక్క. ఫస్ట్ డే నుంచి ఫస్ట్ వీక్ మధ్యలో 1000 కోట్లు పక్క సినిమా. అది నెట్ క్యాష్, నెట్ క్యాష్ అనమాట. ఇలా బుట్టలతో పట్టుకోవాలి నిర్మాతలు డబ్బుని. వర్షం కురిసిన కురుతుంది డబ్బు, ఇలా బుట్టలతో పట్టుకోవాలి. కోట్లు కోట్లు మామూలు ఉండదు. ఒక మహేష్ బాబు గారిని చూస్తానికే ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. ఒకసారి రోజు మహేష్ బాబు చూస్తే ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. నేను కొన్నిసార్లు ట్యాక్సీ తిరుగుతాను కాబట్టి కొందరు మాట్లాడతాను నేను. వాళ్ళు చెప్తారన్నమాట, ఇలా ఫోటో చూపించి మా నాకు చాలా ఇష్టం అంటే ఎవరు బాబు చూస్తుంటే మహేష్ బాబు. నేను చెప్తున్నా నైజీరియన్స్, తర్వాత కెన్యా, తర్వాత ఇంకా కొన్ని కొన్ని దేశాలు ఉన్నాయి, గానా, ఇలాంటి దేశాల్లో మహేష్ బాబుకు ఉన్న ఫ్యాన్ బేస్ మామూలు లేదు. ఎందుకంటే వాళ్ళు గర్ల్ ఫ్రెండ్ చేస్తారు కాబట్టి రూమ్మేట్స్ గారు ఉంటారు, చూస్తారు మన సినిమాలు చూసి ఆటోమేటిక్గా ఫ్యాన్స్ అయ్యారన్నమాట మహేష్ బాబు గారికి. ప్రపంచం ఒక్కసారి తలకిందులు అవుతుంది సినిమాకి. రికార్డ్స్ అంటే ఏముండవు, రెండు పార్ట్లుగా రిలీజ్ అవుతుంది. ఫస్ట్ పార్ట్కి ప్రపంచం కుదిలవుతుంది, రెండో పార్ట్కి ప్రపంచం 2-3 సార్లు కుదిలే లెగిసి కుదిలే లెగిసి కుదిలే లెగిసి మళ్ళీ ఒక 10 సంవత్సరాల వరకు అవతార్ 2 అవతార్ కోసం ఎలా చెప్పుకున్నారో అవతార్ రాకముందు టైటానిక్ కోసం చెప్పుకున్నారు, అవతార్ వచ్చిన తర్వాత అవతార్ కోసం చెప్పుకున్నారు, ఎస్ఎస్ఎంబి 29 వచ్చిన తర్వాత ఎస్ఎస్ఎంబి 29 కోసం చెప్పుకుంటారు ప్రపంచం అంతానే. ఇంకా అరబ్ మనకైతే అరబ్ కంట్రీ పనిచేస్తాం కాబట్టి మనం బెస్ట్ ఇది మన చీప్ ఫోటో చూపించి మా లాంగ్వేజే మాకు మాకు మా స్టేటే అని చెప్పుకోవడానికి ఇంకా చాలా గర్వంగా ఉంటుంది. చూద్దాం రాజమౌళి ఏం చేయబోతున్నారో. ఏం చేసినా కానీ పర్లేదు, సినిమా బ్లాక్ బస్టర్ చేయడానికి ఫ్యాన్సే కాదు ప్రపంచం అంతా ఎదురు చూస్తుంది. ఇది మన ఇండియా సినిమా కాదు, ప్రపంచం మొత్తం సినిమా. 120 దేశాలు అంటే మామూలు కాదు, 120 దేశాలు అంటే 120 లాంగ్వేజ్లు. అంటే ఒక్కొక్క దేశంలో ఒక్కొక్క కొన్ని కొన్నిసార్లు 2-3 లాంగ్వేజ్లు ఉంటాయి, 10 లాంగ్వేజ్లు ఉంటాయి. అంటే ఊహించుకోండి ఇంచుమించు అవి 200-300 లాంగ్వేజ్ పైన రిలీజ్ అవుతుంది సినిమా. ఒక్క ఇంగ్లీష్ రిలీజ్ అవుతుంది సరిపోతుంది, అలాంటిది ప్రపంచం రిలీజ్ అవుతుంది అంటే చూద్దాం ఏమవుతుంది అనేది. నాకు తెలిసి 10,000 కోట్లు ఈజీగా సినిమా బ్లాక్ బస్టర్ టాక్ వచ్చిందా ప్రపంచం మొత్తం మీద 10,000 కోట్లు ఈజీగా రాబడుతుంది సినిమా, ఇది పక్కా.